Hi, welcome back to my channel North India lo Telugu pilla. ఇవాళ అయితే మా మ్యారేజ్ యానివర్సరీ వస్తుందని చెప్పేసి మేమైతే షాపింగ్కి వెళ్ళాలనేసి విశాల్ షాపింగ్ మాల్ వచ్చామన్నమాట. సో వచ్చామో లేదో స్టాక్ మొత్తం వచ్చిందంట. సో ఫుల్గా సర్దేస్తున్నారు. అసలు ఏం తీసుకోవాలి ఏంటనేది నాకైతే కలెక్షన్ అస్సలు అర్థం కాలేదు. చూసిండ్రా, ఎక్కడ పట్టినా బట్టలన్నీ గుట్టలు గుట్టలు గుట్టలుగా వేడి చేస్తున్నారు. అస్సలు ఇవాళ లేచిన టైం ఏ ముహూర్తం లేసామో, బయలుదేరింటే ఎవరు ఎదురొచ్చారో ఏంటో, ఒక్క డ్రెస్ అంటే ఒక్క డ్రెస్ కూడా కుదరలేదు. ఇక్కడ ఎక్కువ వెస్ట్రన్ స్టైలే ఉన్నాయన్నమాట. సో నాకైతే పెళ్లి రోజు కదా, కొంచెం అన్న ట్రెడిషనల్ వాడితే బాగుంటుంది అనిపించింది. సో ఎన్ని బట్టలు వెతికినా లాస్ట్కి అయితే నాకైతే ఒక్క జత బట్టలు కానీ సెట్ కాలేదన్నమాట. సో ఫైనల్గా అయితే కనీసం వీడియో అయినా తీసుకుందాం అనేసి ఇదిగో స్టార్ట్ చేసిన. ఎప్పుడు చూడు షాపింగ్ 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 షాపింగేనా, ఇంకేం లేదా అనుకుంటున్నారా? సో మాకేంటంటే ప్రశాంతంగా తిన్నామా, ఉన్నామా, షాపింగ్ చేసుకున్నామా, సో చిన్ని చిన్ని జ్ఞాపకాలు తోడు చేసుకున్నామా అన్నట్లు ఉండాలన్నమాట. ఏంటి ఎప్పుడు చూసినా షాపింగ్ చేస్తున్నారు, మీరు ఏమన్నా క్యాష్ పార్టీ అనుకుంటున్నారా? అలా ఏం లేదు, మిడిల్ క్లాసే. కాకపోతే ఏంటంటే చచ్చిపోతే ఒక్కసారి ఆ డబ్బంతా మూటగట్టుకుపోతామా ఏంటి? సో అందుకే కనీసం మనకంటూ కొన్ని అందమైన జ్ఞాపకాలు మూట కట్టుకోవాలని చెప్పేసి మేమైతే మాకు వచ్చిన దాంట్లో ఏదో 70% సేవింగ్ చేసుకున్న 25% అన్న మా కోసం మేము ఖర్చు పెట్టుకుంటాం అన్నమాట. సో పిల్లలు పెద్ద అయితే వాళ్ళ ఎడ్యుకేషన్ అది ఇది అంటూ ఇంకా వాళ్ళ స్టోరీలో పడిపోతే ఇంకా మనకంటూ ఎప్పుడు ఫ్రీడమ్ ఉంటుంది చెప్పండి. సో ఇంకా అయిపోతుంది, అప్పుడు ఏమి ఉండదు. సో అందుకే ఇలాంటి చిన్న చిన్న ఎప్పుడన్నా వెళ్తూ ఉండాలన్నమాట. సో అందుకే ఎప్పుడు చూసినా నేనైతే బయటకు తిరగడానికి వెళ్తాం, నేను మా బావ, మా బావే ఎక్కువ తీసుకెళ్తుంటాడు అనమాట, అంతే. సో ఏం చేస్తాం చెప్పండి, ఇంట్లో కూర్చొని కొనుక్కోకపో తర్వాత సంగతి. ఫస్ట్ అయితే బయటికి వెళ్ళి ప్రశాంతంగా కళ్ళ నిండా ఇదిగో ఇలాంటి బట్టలు చూడడం అంటే నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట. సో కలెక్షన్ చూడండి ఎంత బాగున్నాయో కదా, బాగున్నాయి చూసేదానికి. ఎన్ని బట్టలు ఒక్కసారిగా చూస్తే నాకైతే నిజంగా అర్థం కాదు ఏం తీసుకోవాలా ఏదనేసి. మీకన్నా తెలుసా, కొంచెం హెల్ప్ చేయండి అబ్బా, ఏం బాగుంది ఏంటనేది. ఫుల్ ఉంది స్టాక్ అయితే, అసలు నాకేం అర్థం కాకుండా పోయింది. సో ఇదంతా పక్కన పెట్టి స్లిప్పర్స్ అన్నా తీసుకుందాం అనేసి స్లిప్పర్స్ సెలెక్ట్ చేసిన. మా బావ మటుకు నీ అవతారంలాగా ఉండే ఆ చెప్పులు ఎందుకే నీకు, పిల్లోళ్ళని ఎత్తుకుంటే పడిపోతావు వద్దని చెప్పిండు. అరే నేను మెయింటెనెన్స్ చేసుకుంటా నీకు ఎందుకన్నా. సో అక్కడ ఏం నచ్చలేదని చెప్పేసి ఇంకా అయితే బయటికి వచ్చేసినాం. ఫస్ట్ దీనికంటే ముందు మేము 2-3 షాపులలో కూడా వెళ్ళినాం. అక్కడ వాళ్ళు మామూలుగా చెప్పట్లేదు, రేట్లు 3000 4000 చెప్తున్నారు ఏ డ్రెస్ అడిగినా కానీ. మరీ అంత కాస్ట్ పెట్టడం ఎక్కువ అనిపించింది. సో అందుకే జూడియోట్ అయితే వచ్చినాం అనమాట. సో ఇదైతే జూడియోట్ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. సో జూడియోట్కి అయితే వెళ్తున్నాం. ఇంకా లోపలికి వెళ్ళాక దీంట్లో ఎలా ఉంటాయి ఏంటనేది ఇంకా మీరే చూడండి, మళ్ళీ నేను చెప్పడం ఎందుకు. జూడియోలో స్టార్టింగ్ నేను అనుకున్న చాలా ప్రైసెస్ ఉంటాయి అనేసి అయితే అనుకున్నాను అనమాట. కానీ ఇక్కడికి వచ్చాకే అర్థమైంది మరీ అంత ఓవర్ కాస్ట్లు అయితే లేవు. నాకైతే తెలిసినంత వరకు నార్మల్ షాప్స్కి వెళ్ళే కంటే ఇలా షాపింగ్ మాల్స్ రావడమే బెటర్ అనమాట. మనకు ప్రైస్ ఎంతలో కావాలి ఏంటి అనేది, అలాగే మనకు నచ్చిన డ్రెస్ చూసుకోవచ్చు, తీసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది ప్రాసెస్. కలెక్షన్ అయితే చాలా బాగుంది. కానీ ఇలాంటి ఎవరైనా పెళ్లి రోజు వేసుకుంటారు, వేసుకోరు కదా. అదే నాకు చాలా బాధ అనిపించింది. ఈరోజు వచ్చేటప్పుడు ఎవరెదురు వచ్చిండ్రా బాబు, ఈరోజు అసలు నాకు ఒక్కటి కూడా సెట్ అవ్వలేదని నా మైండ్ మొత్తం అప్సెట్ అయిపోయింది అనమాట. సో ఫైనల్గా అయితే ఏం చేద్దాం, ఏదో ఒకటి పనికొస్తుందేమో అని చిన్న ఆశతో నేనైతే అక్కడి నుంచి మూవ్ అవుతున్నా. చూద్దాం ఏదైనా దొరికితే దొరకచ్చు కదా అని చెప్పేసి. మా బావకు కూడా ఇవాళ ఏంటో అస్సలు కుదరలేదు, పిల్లలకు కూడా కుదరలేదు. లాస్ట్కి ఏదైనా అనుకోని వెళ్ళకూడదు, అక్కడికి వెళ్ళాకే తీసుకోవాలన్నమాట. ముందే డిసైడ్ అయినా మేమైతే ఇలా తీసుకోవాలనేసి. సో అందుకే మాకు ఏం దొరకకుండా పోయిందని అర్థమైపోయింది. జూడియో అయితే చాలా బాగుంది, లోపల చాలా నీట్గా ప్రశాంతంగా చాలా బాగుంది. అది కాక ఎక్కువ జనాలు లేరు. సో అందుకే మేమైతే చూసుకోవడానికి ఈజీ అనిపించింది అనమాట. వెస్ట్రన్ స్టైల్ ఎక్కువ ఉంది. సో డైలీ యూజ్కి ఫ్యాషన్గా కావాలంటే యూజ్ చేసుకోవచ్చు, కానీ ఇలా మామూలుగా అయితే కుదరదనమాట. ట్రెడిషనల్ చాలా తక్కువ ఉన్నాయి. సో బయట ట్రెడిషనల్ ట్రై చేస్తే చాలా రేట్లు చెప్తున్నారు, దీనికంటే ఆన్లైనే బెటర్ అనిపించింది. సో ఇక్కడ లిప్స్టిక్స్ అయితే చాలా బాగున్నాయి, ఆల్ బ్రాండ్స్ అవైలబుల్ అంట. సో స్లిప్పర్స్ కూడా బాగున్నాయి అనమాట. పెద్ద రేట్ అయితే లేవు, 300, 400, 500 అలా కాస్ట్లోనే ఉన్నాయి. సో ఇవైతే ఇంకా హ్యాండ్ బ్యాగ్స్, ఇదిగో ఇక్కడ చెప్పులు. కనీసం ఈ చెప్పులన్నా తీసి బావా అంటే ఇవి కూడా హైట్ నువ్వు తీసుకుంటే ప్లెయిన్ తీసుకో, హైట్ వద్దంటే వద్దని చెప్పిండు మా బావ. వీటి ప్రైస్ వచ్చేసి 400 రూపీస్ అంట. 400 రూపీస్కి అంత మంచి చెప్పులు ఎక్కడ ఇస్తా, అది కూడా బ్రాండెడ్ జూడియో బ్రాండెడ్ స్లిప్పర్స్ అనమాట. సో ఇక్కడ నుంచి నాకైతే నెయిల్ పాలిష్లు బాగా నచ్చినాయి. ఈ నెయిల్ పాలిష్ జెల్లీ జెల్లీగా చెమ్కి చెమ్కి చాలా బాగా అనిపించింది. సో చాలా బాగుంది కదా ఈ నెయిల్ పాలిష్. ఇక్కడ చాలా నెయిల్ పాలిష్ కలర్స్ ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి కదా నెయిల్ పాలిష్ అయితే. సో నెయిల్ పాలిష్ అయితే నేను ఒకటి తీసుకున్నా. సో జెల్లీ ఒకటి, నార్మల్ ఒకటి. లిప్స్టిక్ అంటారా, నేను ఇంతకు ముందే జూడియోకి వచ్చానప్పుడే 2 లిప్స్టిక్ తీసుకున్నా. సో ఇంకా మా బావ అరుస్తాడని చెప్పి నేనైతే లిప్స్టిక్ జోలికి వెళ్ళలేదు, ఉన్నాయి కదా అని చెప్పేసి. అయినా నేను డైలీ ఎక్కడికి వెళ్తున్నా, టూర్ల మీద టూర్లు కొడుతున్నానా ఏంటి, డైలీ వేసుకోను కదా బయటకు వచ్చినప్పుడే కదా అని చెప్పేసి. సరే ఇంకా ఇక్కడతో అయిపోయిందని చెప్పేసి పైకి వెళ్ళాలని అయితే డిసైడ్ అయిపోయినాం. సో చూడండి ఎంత బాగున్నాయి కదా, కలెక్షన్ అయితే బాగుంది, బ్రాండెడ్. కానీ నాకు మాత్రం సెట్ కాలే, నచ్చలే మాది చూడు. సో ఆ జూడియట్లో కూడా ఏం నచ్చకపోవడంతో మళ్ళీ దారిలో వెళ్ళే దారిలో ఒక షాప్కి అయితే వచ్చామన్నమాట. వచ్చేసి అక్కడ షాప్లో మా బావ తీసుకున్నాడు బట్టలు, నాకైతే కుదరలేదు. సో ఇంకా బయటకు వచ్చాం కదా, ఈ ఎండకు ఐస్ క్రీమ్ తింటే బాగుంటుందని చెప్పేసి మా బావ బాదం మిక్స్ తీసిచ్చిండు. మా ఫలుదా తీసుకుందాం అనుకున్నాం, ఎందుకో బాదం మిక్స్ చాలా బాగుంటుంది అనిపించింది. ఎన్ని డ్రై ఫ్రూట్స్ ఎన్ని వెరైటీస్ వేసిండ్రంటే అన్ని వెరైటీస్ వేసిండ్రు ఆ బాదం పాలలో. అయినా 50 రూపీస్ అయినంటే ఎంత టేస్ట్ ఉందంటే అస్సలు మైండ్ బ్లోయింగ్ సూపర్గా ఉంది. నేను 50 రూపీస్ అంటే అస్సలు నమ్మలేదనమాట. నాకొకటి మా బావకొకటి తీసుకున్నాము. ఇంకా మా పాపకైతే ఐస్ క్రీమ్ తీసి ఇచ్చామన్నమాట, దానికి వద్దని చెప్పింది. ఇంకా మా బాబు అంటాడా నాతోనే తింటాడు అనమాట. సో చూసిండ్రా ఎంత బాగుందో కదా, ఇంకా లోపల డ్రై ఫ్రూట్. నా వీడియో ఏదో నేను తీసుకుంటున్నా. ఫస్ట్ అయితే నాకు అర్థం కాలేదు వాళ్ళు ఏం చేస్తున్నారు అక్కడ కూర్చొని, చెట్లు కదా ఎండాకాలం కదా చెట్ల కింద కూర్చొని ముచ్చట్లు ఆడుకుంటున్నారు అనుకున్నా. తర్వాత అర్థమైంది, ఆ ముసలాయన నన్ను ఫస్ట్ చూసినప్పుడు అవి ఆడుకుంటున్నారు కదా అవి దాచిపెడుతున్నాడు, ఏం దాచిపెడుతున్నాడు ఆయన. తర్వాత నాకు అర్థమైంది వాళ్ళు ప్యాకాట ఆడుతున్నారని. నన్ను చూసి ఇది ఎవరబ్బా వీడియో తీస్తున్నది అసలు ఏంటనేసి దాచిపెట్టిండు. తర్వాత చూసి ఎవరోలే పిల్ల మామూలుగా తీసుకుంటుంది అని చెప్పి మళ్ళీ ఆడడం అయితే వాళ్ళు మొదలు పెట్టేసిండ్రు. సో ఫైనల్గా అయితే నాకు భలే నవ్వు అనిపించింది వాళ్ళు నన్ను చూసి అలా దాచిపెట్టుకోవడం. సో నాకైతే ఇక్కడ బాగా నచ్చింది అనమాట. 50 రూపాయలకైతే ఏమొస్తుంది అని చెప్పి. సో మా పాప అయితే ఐస్ క్రీమ్ చూడండి ఎలా తింటుందో, గంట సేపు తిన్నది ఐస్ క్రీమ్. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇంకో షాప్కి వెళ్ళామన్నమాట. సో చూసిండ్రా ఇంకా బొమ్మలు, మళ్ళీ బొమ్మలు తీసేయకపోతే మనకు బతుకులేలే. సో నాకైతే ఈ ఫ్లవర్ వాజ్ ఒకటి నచ్చింది, తీసుకుందాం అనేసి తీసుకున్నా. సో ఇది వచ్చేసి 190 రూపీస్ పడింది, చాలా బాగా అనిపించింది. సో ఇది తీసుకుందాం.